ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
చిత్ర పరిశ్రమ అంటేనే రంగుల ప్రపంచం. వెండి తెరపై మెరిసే నటీనటులు వెనక అనేక చీకటి కోణాలు ఉంటాయని మరోసారి రుజువైంది. తాజాగా కన్నడ నటి ranya rao అరెస్టు ఉదంతం కన్నడ సినీ పరిశ్రమను కుదిపేస్తోంది. ranya rao దుబాయ్ నుంచి అక్రమంగా తరలిస్తున్న బంగారాన్ని డిఆర్ఐ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దీని వెనక మరో ట్విస్ట్ కూడా చోటు చేసుకుంది. కన్నడ నటి ranya raoను బెంగళూరు విమానాశ్రయంలో ఇంటెలిజెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆమె నుంచి 14.8 కిలోల బంగారాన్ని అధికారులు సీజ్ చేశారు. పట్టుబడిన బంగారం విలువ దాదాపు 12.56 కోట్లు ఉంటుందని అంచనా. అయితే నగరంలోని లావెల్లే రోడ్డులోని ఆమె నివాసంలోనూ అధికారులు తాజాగా సోదాలు చేపట్టారు. ఈ సోదాలలో మరో 2.06 కోట్ల విలువైన బంగార ఆభరణాలు, 2.67 కోట్ల నగదు గుర్తించి ఆ మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఇప్పటి వరకు ఆమె వద్ద నుంచి 17.29 కోట్ల విలువైన బంగారం, నగదు సీజ్ చేసినట్టుగా అధికారులు వెల్లడించారు. ఇటీవల కాలంలో బెంగళూరు విమానాశ్రయంలో జరిగిన అతిపెద్ద బంగారం అక్రమ రవాణా కేసులలో ఇది ఒకటి అని డిఆర్ఐ అధికారులు తెలిపారు. ranya raoది కర్ణాటకలోని చిక్మంగళూరు ప్రాంతం. బెంగళూరులోని దయానంద సాగర్ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఆమె ఇంజనీరింగ్ పట్టా పొందారు. 2014లో ఆమె చిత్రరంగంలో ప్రవేశించింది. ranya rao కిచ్చా సుదీప్ హీరోగా నటించిన మాణిక్య చిత్రంతో తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత వాగా, పటాకి సినిమాలలో నటించారు. అయితే రన్యా ఇటీవలే తరచూ దుబాయ్కి వెళ్లి వస్తుండటంతో ఆమెపై అధికారులు నిఘా పెట్టారు. గత 15 రోజులలో ఆమె 4 సార్లు దుబాయ్ వెళ్లడాన్ని గమనించారు. ఎలాంటి అనుమానం రాకుండా గోల్డ్ బిస్కెట్లను దుస్తువులలో దాచి తీసుకువస్తున్నట్లు గుర్తించారు. ఆమెపై నిఘా పెట్టిన డిఆర్ఐ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఓ ఐపీఎస్ అధికారికి ఆమె దగ్గరి బంధువు అని వారు తెలిపారు. ఆమె ఎయిర్పోర్ట్లో దిగినప్పుడల్లా తాను డీజీపీ కూతురునని ప్రచారం చేసుకునేదని తేలింది. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇందులో అధికారుల పాత్రపైన దర్యాప్తు చేస్తున్నారు. మొత్తంగా ranya rao అరెస్ట్ అవ్వడంతో కన్నడ చిత్ర పరిశ్రమలో కలకలం రేగింది. ఆమెకు పోలీసులతో ఉన్న సంబంధాలపైన, ఈ స్మగ్లింగ్లో ఇంకెవరెవరి ప్రమేయం ఉందనే దానిపైన డిఆర్ఐ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
Sumantvలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.